అందరికీ నమస్కారం. ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడాలో దాదాపు పన్నెండు వందల అరవై ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అంటే ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఎవరెవరికి జనరల్ వాళ్ళకి ఎన్ని ఉంది, బ్యాక్వర్డ్ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా దివ్యాంగులకి పీడబ్ల్యూడి వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, జీతభత్యాలు ఏమి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అసలు ఎటువంటి పోస్టులు ఉన్నాయి అన్నవి పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాము. ఇంతకుముందు చేసిన వీడియో ఎస్బీఐ కూడా చేశాను, అది కూడా చూడండి. ఎస్బీఐ పీఓస్కి ఇచ్చున్నారు. సో ఎస్బీఐ అంటే బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ ఎస్బీఐ ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది. సో ఇవి రెండుకి మంచి పోస్టు, పే స్కేల్ కూడా బాగుంది. ఈ రెండింటికి కూడా అప్లై చేయొచ్చు. రెండింటికి మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీనే పెట్టారు కాబట్టి బ్యాంక్ జాబ్స్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా వీటికైతే అప్లై చేయొచ్చు. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు మొత్తము పన్నెండు వందల అరవై ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ జాబ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల వారికి కూడా ఎక్కువ జాబ్స్ ఉన్నాయి ఇందులో. బ్యాంకింగు మరియు ఫైనాన్షియల్ సర్వీసెస్లో కెరియర్ చేయాలనుకునే అభ్యర్థులకు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ అద్భుతమైన అవకాశాన్ని అయితే అందిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తులు డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతుంది మరియు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో ఎటువంటి జాబ్స్ ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్స్లో జాబ్స్ ఉన్నాయి అన్నది చూస్తాము. వేకెన్సీస్ కూడా ఎన్ని ఉన్నాయి అన్నది కూడా చూస్తాము. ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఏ ఏ పొజిషన్స్ ఉన్నాయి, ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అన్నది చూస్తాం. మొదటిది వచ్చి Rural and Agricultural Banking Department. ఈ డిపార్ట్మెంట్లో టూ పొజిషన్స్ని అయితే చెప్తున్నారు. అగ్రికల్చరల్ మార్కెటింగ్ ఆఫీసర్ అని, అగ్రికల్చరల్ మార్కెటింగ్ మేనేజర్ అని. సో అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్కి మొత్తము వన్ ఫిఫ్టీ పోస్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా అగ్రికల్చరల్ మార్కెటింగ్ మేనేజర్కి మొత్తం ఫిఫ్టీ పోస్ట్స్ అయితే ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి దీంట్లో. దాని తర్వాతది వచ్చి రీటైల్ అండ్ లయబిలిటీస్, అందులోనూ ఉన్న పొజిషన్ వచ్చి మేనేజర్ అండ్ సేల్స్. ఇందులో వచ్చి ఆఫీసర్ స్కేల్ త్రీ చెప్తున్నారు. Total vacancies four fifty vacancies ఉన్నాయి. తర్వాత ఎంఎస్ఎంఈ బ్యాంకింగ్, ఎంఎస్ఎంఈ బ్యాంకింగ్లోను డిఫరెంట్ పొజిషన్స్ అయితే ఉన్నాయి. మేనేజరు, సీనియర్ మేనేజరు, తర్వాత సిఎన్ సీనియర్ మేనేజర్ క్రెడిట్ అనలిస్ట్కి ఒకటిను, తర్వాత ఎంఎస్ఎంఈ, తర్వాత హెడ్ ఎంఎస్ ఎస్ఎంఈ సెల్ అనేసి అని ఉంది. సో ఇందులోనూ కూడా మేనేజర్స్కి అయితే సెవెంటీ ఎయిట్ పోస్టు, సీనియర్ మేనేజర్స్కి ఫోర్ ఫార్టీ సిక్స్ పోస్టు, తర్వాత సీనియర్ మేనేజర్ ఎంఎస్ఎంఈకి two hundred and five vacancies అయితే విడుదల చేశారు. తర్వాత హెడ్ హెడ్ కూడా ట్వెల్వ్ హెడ్స్ వేకెన్సీస్ అయితే రిలీజ్ చేశారు. తర్వాత ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ. ఈ సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో కూడా officer, manager, senior manager, so three grades, scale one, scale two, scale three, three grades ఇచ్చారు. అందులో మేనేజర్స్కి వచ్చి టూ వ్యాకెన్సీస్, ఆఫీసర్స్కి ఫైవ్ వ్యాకెన్సీస్, సీనియర్ మేనేజర్స్కి టూ వ్యాకెన్సీస్. తర్వాత ఫెసిలిటీ మేనేజ్మెంట్, ఇందులోనూ కూడా చాలా పొ పొజిషన్స్ ఉన్నాయి. టెక్నికల్ ఆఫీసర్కి six positions, six vacancies, technical manager civil engineers two vacancies, technical senior manager civil engineer four vacancies and electrical ఇంజనీర్స్కి four vacancies. తర్వాత టెక్నికల్ మేనేజర్స్ టూ వ్యాకెన్సీస్, తర్వాత సీనియర్ మేనేజర్స్కి టూ వ్యాకెన్సీస్ ఉన్నాయి. తర్వాత కార్పొరేట్ అండ్ ఇంటర్నేషనల్ క్రెడిట్, ఇందులోను కూడా సీనియర్ మేనేజర్స్ అయితే టెన్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్స్కి ఫైవ్ వ్యాకెన్సీస్, సీనియర్ మేనేజర్స్కి five vacancies and chief managers credit analyst ten vacancies అయితే ఉన్నాయి. తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా senior manager, chief manager, asset general manager each వచ్చి ఫైవ్ ఫైవ్ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. తర్వాత I T, I T means information technology. Information టెక్నాలజీలో కూడా చాలా పోస్ట్స్ అయితే ఉన్నాయి. సీనియర్ డెవలపర్ అని అలాగా ఉన్నాయి. సీనియర్ డెవలపర్ అయితే twenty six vacancies, developer full stack twenty vacancies, senior developer mobile applications ten vacancies, developers ten vacancies, cloud engineer six vacancies, E T L developers seven vacancies, senior E T L developers five vacancies and A I engineers, A I means artificial engineers వచ్చి twenty vacancies, senior artificial intelligence intelligence engineers ఒక ఫోర్ వ్యాకన్సీస్, ఏపీఐ డెవలపర్ వచ్చి సిక్స్ వ్యాకన్సీస్ ఉన్నాయి. తర్వాత వచ్చి enterprise data management office. So ఇందులో కూడా చాలా వ్యాకన్సీస్ అయితే ఉన్నాయి. డేటా వేర్ హౌస్ ఆపరేషన్స్ అని, dot net, I T engineers, data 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 proofing, తర్వాత chief manager data privacy compliance officer, so master data management, meta data. So ఇలాగా ఇక్కడ కూడా చాలా డిపార్ట్మెంట్స్లో చాలా వ్యాకన్సీస్ అయితే ఉన్నాయి. సో ఈ వ్యాకన్సీస్కి తగినట్లుగా ప్రతి ఒక్క వ్యాకన్సీకి ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అవంతా కూడా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. అది మీరు నోటిఫికేషన్లో అయితే క్లియర్గా చూసుకోండి. అంటే IT వాళ్ళకి IT related eligibility criteria ఇచ్చారు. తర్వాత జనరల్ వాళ్ళకి క్రెడిట్ అటువంటి వాళ్ళకి గ్రాడ్యుయేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఇంజనీర్స్ అటువంటి వాళ్ళకి డెఫినెట్గా బీటెక్ ఎలిజిబిలిటీ ఉండాలి అని చెప్పి ఇచ్చారనమాట. సో అది కంప్లీట్గా నోటిఫికేషన్ మొత్తం మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఆ లింక్ ద్వారా మీరు చూసినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు అప్లై అయితే అది చూసి దాని తర్వాత మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి, బ్యాంక్ ఆఫ్ బరోడా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు.
ఈ జాబ్స్ అన్నిటికీ.
కూడా మినిమము ట్వంటీ టూ ఇయర్స్ నుంచి minimum age twenty two years, maximum age forty two years వరకు పెట్టారు. సో నోటిఫికేషన్లోనే ప్రతి ఒక్క జాబ్కి వాటి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మరియు ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉంది, ఎంత ఉండాలి అని చెప్పి చెప్పారు. సో తర్వాత age eligibility relaxation S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఈ పోస్ట్లో శాలరీస్ ఏ విధంగా ఉంటుందంటే అగ్రికల్చర్ అండ్ మార్కెటింగ్ ఆఫీసర్కి వచ్చి forty eight thousand four eighty నుంచి eighty five thousand nine twenty వరకు ఉంటుంది. అదేవిధంగా సీనియర్ మేనేజర్స్కి అయితే eighty five thousand nine twenty basic, అక్కడి నుంచి one lakh five thousand two eighty వరకు సీనియర్ మేనేజర్స్కి ఉంటుంది. తర్వాత హెడ్స్కి హెడ్స్కి ఎంత ఉంటుందంటే one lakh two thousand two hundred three hundred నుంచి one lakh twenty thousand nine forty వరకు ఉంటుంది హెడ్స్కి. వీటితో పాటు అదర్ బెనిఫిట్స్ అండ్ అలవెన్సెస్ కూడా ఉంటుంది. ఈ జాబ్స్కి సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే వీళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్ డెఫినెట్గా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్స్లో ఏ విధంగా ఉంటుందంటే డొమైన్ నాలెడ్జ్ అంటే ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్, IT వాళ్ళకి IT subjects, ఆ విధంగా అగ్రికల్చర్ వాళ్ళకి అగ్రికల్చర్ సబ్జెక్ట్స్, డొమైన్ నాలెడ్జ్తో పాటు reasoning and aptitude skills test కూడా ఉంటుంది. దాని తర్వాత వన్స్ రిటన్ ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయిన తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. సైకోమెట్రిక్ టెస్ట్లో వీళ్ళకి ఇంటర్వ్యూ ఇవంతా కూడా ఉంటుందన్నమాట. బిహేవియరల్ స్కిల్స్ పైన అంటే పర్సనాలిటీ టెస్ట్ ఇవి ఉంటుంది. దీంతోపాటు గ్రూప్ డిస్కషను కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ వన్స్ క్లియర్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషను, దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్కి కట్టవలసిన ఫీజు వచ్చి ఓవి ఓ మామూలు జనరల్ క్యాండిడేట్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీసు, అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అండ్ ఉమెన్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చి ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయింది. క్లోజింగ్ డేట్ వచ్చి ఎండ్ డేట్ వచ్చి January seventeenth twenty twenty five. So ఈ డేట్స్ మధ్యలో ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. సో ఇది చాలా పెద్ద రిక్రూట్మెంట్ బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళది కాబట్టి బ్యాంక్ ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్కి ట్రై చేయొచ్చు. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు అఫీషియల్ నోటిఫికేషన్ చూడొచ్చు, దాని ద్వారానే మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతర బ్యాంక్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.